నమస్కారం అండి, ప్రణవి స్టోరీస్కి స్వాగతం. ఇవాళ మనం డి కామేశ్వరి గారు రచించిన భవబంధాలు అనే కథా శీర్షికలోని పుత్ర కామేష్టి అనే కథను విందామా? పెళ్ళయి వెళ్ళాక కరోనా ధర్మమా అని రెండేళ్ల తర్వాత వచ్చిన మనవడిని చూసి సంబురపడిపోయింది అనసూయమ్మ. పలకరింపులు, కబుర్లు, భోజనాలు, నిద్రలు అయ్యాక సావకాశంగా కాఫీ కప్పుతో కూర్చొని ఏమిటి బామ్మ కబుర్లు అంటూ చెయ్యి పట్టుకు పలకరించాడు మనవడు చైతన్య. ముసలిదాన్ని, నా దగ్గర ఏముంటాయి కబుర్లు, నీవే చెప్పు. మీ అమెరికా కబుర్లు, కొత్త పెళ్ళాం కబుర్లు, మీ హనీమూన్ పర్వం అయిపోయిందా? మురిపంగా చూస్తూ అందావిడ. పో బామ్మ, రెండేళ్ళయింది, ఇంకా కొత్త పెళ్ళాం హనీమూనులు ఏమిటి? ప్రేమయాత్రలకి నందనవనాలు బృందావనాలు ఏలనోయ్ అన్నట్టు గృహమే స్వర్గసీమ అనుకుంటూ కరోనా ధర్మమా అని ఖర్చు లేకుండా గడిపేశాం హాయిగా హాస్యంగా అన్నాడు చైతన్య. అయితే పోట్లాటలు లేకుండా అన్యోన్యంగా ఉన్నారా? మీ ఆవిడ వంట గింట నేర్చుకుందా? వండి పెడుతుందా? ఆరా తీసింది ఆవిడ గొంతు తగ్గించి, పక్క గదిలో నిద్రపోతున్న మనవరాలికి వినపడకుండా. అవన్నీ నీవడగకూడదు, నేను చెప్పకూడదు. అవన్నీ పాతకాలం కబుర్లు. ఎవరికి టైం ఉంటే వాళ్ళే చేస్తాం. అక్కడ కాఫీ కలపాల్సి వస్తే కలుపుకుంటాం, ఆకలేస్తే అన్నం వండేయాలి. పప్పో కూరో ఏం తిన్నామన్నది కాదు, కడుపు నిండిందా లేదా అన్నదే పాయింట్. అంతగా ఓపిక లేకపోతే హోటల్కి పోతాం సెలవు రోజు వస్తే అన్నాడు చైతన్య. అదేమిట్రా, అదేమి చూద్దాం, పెళ్ళై పెళ్ళాం వచ్చాక అయినా ఇంట్లో వంట చెయ్యదా? వింతగా చూస్తూ అడిగింది అనసూయమ్మ. మరేమనుకుంటున్నా, ఉద్యోగం చేసే పెళ్ళామంటే మాతో సమానంగా చదివి సమానంగా సంపాదిస్తున్న పెళ్ళాలు వాళ్ళు. మేమే ఎందుకు చేయాలి, పని ఇద్దరం కలిసి చేయాలంటారు. కాఫీ అని ఆర్డర్ వేస్తే గో అండ్ గెట్ అంటారు ఇప్పటి అమ్మాయిలు. నీవింగా ఎప్పటి ప్రశ్నలో వేస్తే ఎలా బామ్మ? నవ్వుతూ తేలిగ్గా అన్నాడు. బానే ఉంది సంబడం, ఆ మాత్రం దానికి పెళ్ళెందుకు? ఏం చదువులు చదివితే మాత్రం ఆడది ఇల్లు సంసారం పట్టించుకోవద్దా? కోపంగా అందావిడ. బామ్మ, ఆ మాటలు వదిలేయ్, ఇంకేమన్నా కొత్త సంగతులు చెప్పు అన్నాడు చైతన్య. వాళ్ళు కలిసిమెలిసి పనులు చేసుకుంటారు, మనలా ఆడపని మగ పని అంటూ ఉండదక్కడ. మీరేమనకండి వసుధ దగ్గర అంది కోడలు కాస్త మందలింపు ధోరణితో. ఆ అవును, రేపొద్దున పిల్లలు కంటే నొప్పులు నీ వంతు అంటారేమో చూసుకో. నాపీలు పాల సీసాలు ఇప్పటికే అంటకట్టారు మీ వంతని అందావిడ వ్యంగ్యంగా. ఏదో ఏడవండి గాని రెండేళ్లయింది, మునమనవడిని ఎత్తుకొని గాని నేను వదలను. అదేదో తొందరగా ఇచ్చేస్తే చూసి దాటిపోతా. ఇంకా ఉంటే ఇంకేం పోకడలు చూడాలో. ఒరేయ్ హాస్యం కాదు, రెండేళ్లయ్యింది, పిల్లల్ని కనే ప్లాన్ ఉందా లేదా? ఇంకా ఏదో కరోనా టైం అని భయపడి అడగలేదు అంది బామ్మ. బాబోయ్ పిల్లలా, నన్నిలా కొన్నాళ్ళు హాయిగా ఉండని నవ్వుతూ దాటేశాడు. బామ్మ, పిల్లల్ని కనాలంటేనే భయమేస్తుంది వాళ్ళతో. మా స్నేహితులు పడుతున్న అవస్థలు చూసి. ఇప్పటి పిల్లలు తెలివి మీరిపోయారు బామ్మ. తినడానికి చేతిలో ఫోనో ఐప్యాడో ఇస్తే గాని తినరు. ఫోన్లో బొమ్మలు చూపెడుతూ ముద్దలు నోరు తెరిచినప్పుడల్లా కూరాలి. ఏడుపు ఆపాలంటే ఐఫోన్ చేతిలోకి రాగానే టక్కున ఆపేస్తారు. ఏడెనిమిది నెలల వరకు ఓకే కానీ తర్వాత పాటలు చూడాలి. ఓ పక్క ఉద్యోగాల టెన్షను, ఇంకో పక్క ఇంట్లో పిల్లల పెంపకం. ఏమిటో ఆ ఉరుకులు పరుగులు, గెంతడాలు, మొండితనాలు, కావాలన్నది ఇచ్చే వరకు ఆ ఏడుపులు, తినిపించడానికి మా ఓపికలు అడుగంటిపోతున్నాయి. గంటలు గంటలు కూర్చోవాలి, కళ్ళు పాడవుతాయని ఐప్యాడ్ అవి ఇవ్వకపోతే తినరు. వాళ్ళ ముద్దు మురిపాలు ఫోటోలు తీస్తే అవి చూసుకొని ఏడాది పిల్లాడు కూడా ఎంత మురిసిపోతాడో. వాళ్ళు అడిగే ప్రశ్నలకి జవాబులు ఇవ్వడానికి ఎంత ఓపికలుండాలో బాబోయ్. వాళ్ళందరి బాధలు చూస్తే పిల్లల్ని కనాలంటే భయమేస్తుంది. మీరంతా అర అర డజన్ తక్కువ కాకుండా పిల్లల్ని కని ఎలా పెంచారో ఆశ్చర్యంగా ఉందిప్పుడు. పిల్లలు కాదు పిడుగులు ఈ జనరేషన్ పిల్లలు. గుక్క తిప్పకుండా ఏకరువు పెట్టాడు మనవడు. అదేమిటిరా, పిల్లల్ని పెంచడానికి భయపడి కనకపోవడం ఏమిటి విడ్డూరం అనసూయంగా వింతగా చూస్తూ అన్నది. మీరు ఒకళ్ళు ఇద్దరు అయ్యి గారాబం చేసి పిల్లల్ని పెంకి వాళ్ళుగా మొండి వాళ్ళుగా చేస్తున్నారు. ఇద్దరు సంపాదిస్తూ అడిగిందంతా కొనిచ్చి వాళ్ళు ఆడింది ఆట పాడింది పాటలా మీరు వాళ్ళని పెంచి పాడు చేస్తున్నారు. వాళ్ళను కాదు మిమ్మల్ని అనాలి అంది అనసూయంగా కోపంగా. మీరేం చేసేవారు? మీ కాలంలో పిల్లలు ఇలా ఉండేవారు కాదా? మనవడు చెప్పమన్నట్టు చూశాడు. ఆరేడు నెలల వరకు మూలనున్న ముసలమ్మ పెంచుతుంది అనే సామెత ఉంది. అప్పటి వరకు పాలు నీళ్లు టైం ప్రకారం జరిగిపోతాయి. అప్పుడైనా వేడి వేడి నీళ్లు నలుగు పెట్టి స్నానం చేయిస్తే, పాలు రెండు వైపులా తాగించి చక్కగా పడుకోబెడితే మూడు గంటలు పడుకునేవారు చక్కగా. మీవి చలి దేశాలని బేసిన్లో గబగబా గిన్నెలు తొలిచినట్టు స్నానం చేయిస్తారు.
కుయ్యమంటే చాలు పాలు కుదిపిస్తారు. రెండుసార్లు చప్పరించి కళ్ళు మూసేసి మళ్ళీ అరగంటకి ఏడుస్తారు. ఏడిచినప్పుడల్లా పాలు పడితే వాళ్ళకి అదే అలవాటయ్యి అరగంటకోసారి ఏడుస్తారు. కాసేపు ఏడవనియ్యండి. బాలానం రోదనం బలం అనేవారు ఇదివరకు ఏడిస్తే శరీరంలోని కండరాలు నాడులు కదలికతో బాగా ఆకలి వేస్తుంది. అరగంట ఊరుకుని పాలిస్తే అడిగినప్పుడల్లా పాలు ఇవ్వరన్న సంకేతం చిన్న మెదళ్ళకి అంది రెండు మూడు సార్లకి అర్థమయ్యి తాగడం మొదలెడతారు. అసలు పెంపకం అంతా ఏడెనిమిది నెలల నుంచి పాకడం ప్రారంభమైనటి నుంచి మొదలవుతుంది. అన్నీ లాగేస్తారు, పీకేస్తారు, కనిపించినవన్నీ నోట్లో పెట్టుకుంటారు. పాలు తాగరు, ఏడ్చి అన్ని పనులు సాధించుకుంటారు. అప్పుడే కాస్త ముందు జాగ్రత్తతో వాళ్లకు తెలియచెప్పాలి. పాలు ఇంకా తాగుతావా తీసేయనా అని సీసా చూపిస్తూ అడగాలి. తలూపడం తెలిస్తే వద్దన్నట్లు అనగానే పాల సీసా తీసేయాలి. అంతేగాని ఫోన్లో, ఐప్యాడ్లో, టీవీలో బొమ్మలో చూపించి తాగించే ప్రయత్నం చేయవద్దు. అది వాళ్ళకి అలవాటైపోతుంది. ముద్దకోసారి ఏదో చూపించి పెట్టి అలవాటు చేస్తున్నారు. డైనింగ్ టేబుల్ దగ్గర బేబీ కుర్చీలో కూర్చోపెట్టి భోజనం చేసే అలవాటు చేసి గల గబగబా తినిపించాలి. కాస్త తిని మానేస్తే ఇంకా మానవా, ఇంకా తినవా, వద్దా, తీసేనా అని గంభీరంగా అడిగి ప్లేట్ తీసేయాలి. వాళ్ళకి పిచ్చి వేషాలు వేస్తే అమ్మ అన్నం పెట్టదు అని అర్థం అవ్వాలి. మీకేమో పిల్లలు ఏదో లాగా తినాలి, హెల్తీగా తయారవ్వాలన్న ఆత్రత. ఎలాగో అలాగా ఏదో కాస్త తినిపిస్తే ఆడుకుంటాడనో, ఆఫీస్ టైం అయిపోతుందనో, క్లాస్లో సరిగా తినడనో వాళ్ళు ఏది అడిగితే అది చేసేసి అలవాటు చేస్తున్నారు. అపురూపాలు ఎక్కువైపోయాయి. పెళ్ళయ్యాక ఐదారేళ్లకే కంటున్నారు ఒకరిని. డబ్బెక్కువైందని ముద్దెక్కువై పిల్లల్ని పాడు చేస్తున్నారు. తుమ్మితే భయం, దగ్గితే బెంబేలు పడిపోవడం, కాస్త ఒళ్ళు వెచ్చబడితే గాబరా, డాక్టర్ల దగ్గరికి పరుగులు. మాటలు రాకపోయినా ఏడాది నిండిన పిల్లలకి మీ గాబరాలు, మీ వీక్నెస్లు, మీ అపురూపాలు అన్నీ అర్థమవుతాయి. ఎలా మిమ్మల్ని లొంగదీసుకోవాలో అర్థమవుతుంది వాళ్ళకి. ఏడ్చి తిండి మానేసి లొంగదీస్తారు. కాస్త పెద్దయిన దగ్గర నుంచి కనిపించిన బొమ్మల్లా కావాలంటారు. ఎవరి దగ్గర ఏది కొత్తగా కనిపిస్తే అది కొనాలి. కొందరైతే పిచ్చి అల్లరి చేస్తారు. ఇంట్లో వస్తువులు పాడు చేసి విరక్కొట్టి తోటి పిల్లలని కొట్టి వాళ్ళ చేతుల్లోవి లాక్కోవటం వాళ్ళ అలాంటివి. వాళ్ళని చిన్నప్పుడే కంట్రోల్లో పెట్ట పెట్టకపోతే పెద్దయ్యాక ఇంకా దురుసుగా తయారవుతారు. అనగానే ఆగే భయం ఉండాలి. ఆ అనగానే ఆగే భయం ఉండాలి అంది బామ్మ.
నిజమే బామ్మ, మా ఫ్రెండ్స్ పిల్లలు దబీమని సోఫాలు ఎక్కి గెంతుతుంటే ఏమనరు పేరెంట్స్. కొత్త సోఫాలు బోడె బోలెడు డబ్బు పోసి కొన్నారు. మాలాంటి వాళ్ళు వెళితే విద్యలన్నీ చూపడానికి మరీ చేస్తారు. వాళ్ళందర్నీ చూశాక అందుకే పిల్లల్ని కనాలంటే భయమేస్తుంది నిజాయితీగా అన్నాడు చైతన్య. మీ రోజుల్లో అలా అల్లరి చేస్తే ఎంతమందిని ఎలా కంట్రోల్ చేసేవారు బామ్మ? అడిగాడు నిజంగా తెలుసుకోవాలనే ఆతృతతో. ఇంట్లో సమిష్టి కుటుంబాలు, పది మంది పిల్లలు. వాళ్ళలో వాళ్ళు ఆడుకునేవారు, దెబ్బలాడుకునేవారు, మళ్ళీ కలిసిపోయేవారు. ఆడపిల్లలంతా చింతపిక్కలు, గవ్వలు, తొక్కుడు బిళ్ళలు, మగపిల్లలు చెడుగుడు, బంతాటలు పెరళ్లలోనో వీధుల్లోనో పరిగెత్తి ఆడేవారు. అసలు అన్నాలు పెట్టం అని పిలిస్తేనే గాని వచ్చేవారు కాదు. పొద్దుటే స్నానాలు చేయించి తలలు దువ్వేసి చద్ది అన్నాలు పెట్టేస్తే మా పని అయిపోయేది. చిన్న పెద్ద పిల్లలు వాళ్ళ ఆటలు పాటలు, మరీ చంటి పిల్లలు తప్ప రెండేళ్ల వాళ్ళ పిల్ల రెండేళ్ల పిల్లలు వాళ్ళ ఆటలు చూస్తూ కూర్చునేవారు. ఆకలేస్తేనే మా దగ్గరికి వచ్చేవారు. దెబ్బలు తగిలించుకుని వస్తే ఇంత టించర్ రాసేవాళ్ళం. కంప్లైంట్ కంప్లైంట్లు వినేవాళ్ళం కాదు. కలిసి ఆడుకోండి అని చెప్పేవాళ్ళం. పెద్దయ్యాక బడిలో వేశాక ఏం చెప్పేవారో, ఏం చేసేవారో, ఏం చదివేవారో పట్టించుకునేవాళ్ళం కాదు. అలాగే మీరు పెరిగారు. మీలా ఈ నాజూకులు అపురూపాలు మేం ఎరగం. తప్పు చేస్తే స్కూల్ అయినా ఇల్లైనా రెండు దెబ్బలు వేసేవాళ్ళం తండ్రులు, టీచర్లు. ఆ భయభక్తులు ఎక్కడ ఈనాడు? అలా చెప్పుకుపోతుంది అనసూయమ్మ. అయితే మా పెంపకంలో లోపం అంటావా? అన్నాడు చైతన్య. అవుననే అంటాను. ప్రేమలు మమకారాలు గుండెల్లో దాచుకొని ఆగు అంటే ఆగాలి. నాన్న ఏమంటాడో, టీచర్ చదవకపోతే ఏమంటుందో అనే భయం ఉండాలి పిల్లలకి అంది అనసూయమ్మ. ఈ జనరేషన్ పిల్లలు మీ టైం పిల్లల్లా కాదు. వాళ్ళు వయసుకు మించిన నాలెడ్జితో లా పాయింట్లు తీసి వాదించి మనల్ని ఒప్పిస్తారు అన్నాడు చైతన్య. అందుకే మొక్కగా ఉండాలనే ఉండగానే వంచాలి. మంచి చెడ చెబితే ఓహో అనుకుంటారు. ఇది మంచి అది చెడ్డ అని ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో కథల్లో చెబితే వాళ్ళ చేత మనస్సులో ముద్ద పడుతుంది. ఇది వరకు పెద్దవాళ్ళ దగ్గర కూర్చోపెట్టుకుని నీతి కథలు చెప్పి బోధించేవారు అంటూ అంది మనవడిని చూస్తూ. అయితే మాదే తప్పు అని తేల్చేశావన్నమాట అన్నాడు చైతన్య.
నిస్స నిస్సందేహంగా అవుననే అంటాను. ఆ పసిపిల్లలకు చెప్పే విధంగా చెబితే అర్థమవుతుంది. చిన్నప్పటి పెంపకం సరిగ్గా ఉంటే ఈ పాఠం గుర్తుంచుకుంటాను నవ్వాడు మనవడు. గుర్తుంచుకోవడం కాదు, ఈసారి వచ్చేసరికి ముగ్గురు రావాలి అంది దయబాయింపుగా అనసూయమ్మ. బాబోయ్, టైం లిమిట్లు పెట్టకు, దండం అన్నాడు నీకు. మీకు మీ ఇష్టం వచ్చినప్పుడు కార్లు, ఇల్లు, ఫర్నిచర్లు సమకూర్చుకుంటాం అంటే ఇదేమీ రైస్ కుక్కర్ కాదు అన్నం తయారైపోవడానికి. కావలసినప్పుడు కనడానికి ఇంకా మందులు రాలేదు అంది అనసూయమ్మ. నవ్వి లేచి లోపలికి వెళ్ళాడు చైతన్య. బామ్మ కోరిక తీర్చాలనే కాక వాళ్ళకే ఒక రొటీన్ ఆఫీసు పని, వంట పని, వండుకోవడం, తినడం, ఎంతసేపు ఒకరి ముఖం ఒకరు చూసుకోవడం తప్ప ఇంట్లో ఇంకొక మొహం కనపడదు. వాళ్ళకి మార్పు కావాలనిపించింది. ఇటు అటు కూడా రెండేళ్ళయింది, చాలు కన్నే ఒకరినో ఇద్దరినో కనేయండి ఆలస్యం చేయకుండా అని ఒత్తిడి ఫోన్లు వస్తుండడంతో ఏదో ఆ పని కానిచ్చేద్దాం అన్న నిర్ణయానికి వచ్చారు చైతన్య దంపతులు. వాళ్ళ బామ్మ అన్నట్టు రైస్ కుక్కర్ స్విచ్ వేసినంత సులువుగా వారు కోరుకున్న వెంటనే కావాలనుకున్నప్పుడు పిల్లలు పుట్టరు అన్నది తెలిసేలోపు ఏనా ఏడాదిన్నర గడిచిపోయింది. ఫ్యామిలీ ప్లానింగ్ మాత్రలు పెళ్ళైన దగ్గర నుంచి వాడుతున్నారు కనుక మూడు నెలలు గ్యాప్ తీసుకోవాలని, సిస్టమ్ నార్మల్ అయ్యే వరకు మాత్రలు మానేసినా ఇతర మె మెడిసిన్స్ వాడి ప్రెగ్నెన్సీ రాకుండా చూసుకోండి. తర్వాత ఆరు నెలలలోపు ప్రెగ్నెన్సీ రాకపోతే కలవాలి డాక్టర్ని. నార్మల్గా సంసారం చేసేటప్పుడు ఆరు నెలలలోగా గర్భం రావాలి. అలా కాకపోతే టెస్టులు చేస్తాం. రిజల్ట్ చూసి ఇద్దరిలో లోపాలు గుర్తిస్తాం. ముందు మాత్రలు ఆపేసి నేను చెప్పినట్టు చెయ్యండి. ప్రెగ్నెన్సీ కావాలనుకున్నప్పుడు డ్రింకులు తాగకండి అంటూ సవివరంగా బోధపరిచి నెలలో ఏ డేట్స్లో ప్రెగ్నెన్సీ ఛాన్సులు ఎక్కువ ఉంటాయో అన్నీ రాసేసి బోధపరిచింది డాక్టర్ అమ్మ. బాబోయ్, ఎంత తతంగం పిల్లలు కనడానికి భయం నటిస్తూ నవ్వాడు డాక్టర్తో Chaitanya. No drinks dear, let let up start from today అన్నాడు యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధమవుతూ. నవ్వింది భవ్య. నవ్వినట్లు కాదు పిల్లల్ని పెంప పిల్లల్ని కనడం అంతా మీ చేతుల్లో ఉన్నట్టు ఊహించుకోకండి. నేనొక్కడిని ఉన్నా పైన అన్నట్టు ఆరు నెలలు కాదు ఏడాది పైన మూడు నెలలైనా ప్రెగ్నెన్సీ రాకపోయేసరికి గాబరా భయం మొదలై డాక్టర్ దగ్గరికి పరిగెత్తారు ఇద్దరు. డాక్టర్ ఇద్దరికి టెస్టులు చేసి చావు కబురు చల్లగా చెప్పింది. స్పెరమ్ మెటిలిటీ తక్కువగా ఉంది. కౌంట్ కూడా కొంచెం తక్కువే. అయినా భయం లేదు. మందులతో సరిచేయవచ్చు అంటూ కొన్ని ఇంజెక్షన్లు, మందులు రెండు నెలలకి వాడి మళ్ళీ రండి. ఆవిడకి అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి అంది చైతన్య డాక్టర్. చైతన్య మొహం వాడిపోయింది. మందులతో సరిగా అవుతుందా అన్నాడు కంగారుగా. Let us wait and see అని ధైర్యం చెప్పి పంపించింది. భార్యాభర్త ఇద్దరు మాట్లాడుకొని ఎవరితో ఏం చెప్పొద్దు చూద్దాం అన్న నిర్ణయానికి వచ్చారు. అనుకున్నవి అనుకున్నట్లు అయితే ఇంకేం అన్నట్టు రిజల్టులో మొబిలిటీలో తేడా లేదు. ఈ IT ఉద్యోగాలు వచ్చాక చాలా మంది మొగాళ్ళకి ఈ ప్రాబ్లం కనిపిస్తుంది. ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఐవీ ద్వారా టైప్ చేద్దాం, మీరు నిర్ణయం చేసుకొని చెప్పండి. అది కూడా ఒక్కసారితో అయిపోతుందనుకోవద్దు, రెండు మూడు సార్లు పట్టవచ్చు అంటూ మెంటల్గా వాళ్ళిద్దరినీ ప్రిపేర్ చేసి ప్రొసీజర్ ఖర్చు అంటూ అన్నీ సవివరంగా చెప్పి పంపించింది డాక్టర్. ఖర్చు తలుచుకొని గాబరా పడి పెంచుకుంటేనో అని ఆలోచించి ఉన్న సేవింగ్స్ గోవిందా అయినా సక్సెస్ అయితే చాలని కింద మీద పడి ఆలోచించి ఎవరికీ చెప్పొద్దు అన్న ఆఖరి ఛాన్స్ తీసుకోవడానికి నిర్ణయించుకున్నారు భార్యాభర్తలు. భగవంతుడు దయ తలిచినట్లు రెండోసారి సక్సెస్ అయ్యి ప్రెగ్నెన్సీ నిలిచింది. మొత్తానికి ఒక కొడుకు పుట్టి కళ్ళు కాయలు కాచేట్టు ఎదురు చూసిన తాతల్ని, అమ్మల్ని, నాయనమ్మల్ని అందరినీ సంతోషపెట్టాడు చైతన్య. ఇది వరకు రోజుల్లో పిల్లల కోసం యజ్ఞాలు చేసేవారు. పాపం చైతన్య కొడుకు కోసం యజ్ఞాన్ని మించిన పనే చేశాడు. అంత అపురూపంగా అంత ఖర్చు పెట్టి కన్న కొడుకుని ఎంత బాగా మా అమ్మ చెప్పిన పాఠాలు గుర్తుపెట్టుకుని పెంచుతాడో, ఐదేళ్లకి అపురూపంగా పుట్టిన కొడుకుని ఎంత మోర్దు చేస్తాడో తెర మీద చూడాల్సిందే. Thank you for watching friends. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.